అడవి చక్రవర్తి – సింహం వర్సెస్ బుచ్చి కుక్క. సారి దట్టమైన పచ్చటి అడవిలో అన్ని జంతువులు సంతోషంగా జీవిస్తున్నాయి. కాని ఆ అడవికి ఒకే ఒక్క రాజు, సింహసేనుడు అనే గంభీరమైన సింహం. స్వభావం: సింహం ధైర్యవంతుడు, తెలివైనవాడు. కాని కొంచెం తన్నెత్తు కూడా. నేనే రాజు, నేనే శాసకం అని గర్జిస్తూ అడవి మొత్తం తిరిగేవాడు. ఒకరోజు అడవిలోకి వచ్చాడు ఓ కొత్త గెస్ట్, ఒక బుచ్చి కుక్క. పేరు బూచోడు బుచ్చి. చిన్నగా ఉంటే ఏముంది? ధైర్యం పీకల్లో స్థాయి. తలపడే టైం వస్తుంది. సింహం, ఓయ్ కుక్క, అడవిలోకి వచ్చావంటే గౌరవంగా నడుచుకోవాలి. బుచ్చి, ఓ సింహ, నేనొచ్చింది టూరిస్టుగా. కాని నన్ను తగ్గని రాజుగానే చూస్తారు మా ఊర్లో. అదే రోజు ఇద్దరూ తలపడ్డారు. ఎవరు నిజంగా అడవి చక్రవర్తి? మోటే పోటీ మొదలవుతుంది. చే పోటీ. సింహం గర్జించింది. అడవి చెట్లు కంపించాయి. బుచ్చి బౌబో అంటూ మొరిగాడు. కాని చెట్లు నిశ్చలంగా ఉన్నాయి. మొలవలేదంటే సింహం షో. సింహం బంగారు జుట్టుతో నడిచాడు. బుచ్చి రంగురంగుల కాపాడుతో కళ్లద్దాలు పెట్టుకుని వోగ్ వాక్ చేశాడు. జిత్తు బుచ్చి. అడవి జంతువుల టాలీ వా బుచ్చి. Brain test. బుజ్జి కోతులు పజిల్ ఇచ్చాయి. ఎనిమిదికి ఎనిమిది కలిపితే ఎంత? సింహం రౌర్. అర్థం కాలేదు. బుచ్చి పదహారు. కోతి అరుపు యై. బుచ్చి. తీర్పు సమయం. పూల తీర్పు. రాజు అయితే శక్తివంతుడైనా ఉండాలి, తెలివిగలవాడైనా ఉండాలి, కాని సరదాగా ఉండాలి. అందుకే సింహసేనుడును రాజుగా ఉంచారు. బుచ్చిని అడవి కామెడీ కింగ్ గా ప్రకటించారు. కథ ఇప్పటినుంచి అడవిలో రాజు సింహం, కాని కింగ్గా నవ్వించేది బుచ్చి. ఇద్దరూ మంచి స్నేహితులుగా మారి అడవికి కొత్త హాస్య గాథలు అందించేవాళ్లయ్యారు. మారల్: చిల్లర కనిపించినా చమత్కారంతో గెలవొచ్చు.